అంటే లా అండ్ ఆర్డర్ను ఏ విధంగా జగన్ రెడ్డి కాల రాసినాడు. ఈరోజు అతను అక్కడ ఢిల్లీకి పోయి మొత్తుకోవడం ఏంది, ఏం జరిగిందని, అతన్ని ఏమి కాలిపోయిందని, ఏమి జరిగిందని 30 పేర్లంట, 500 లూటీలంట, 1000 కేసులంట, ఒక సీక్వెన్స్ రాసినాడు. 30, 50, 500, 1000 అని ఏదో ఒకటి సంఖ్యాపరంగా ఆ పేర్లు ఇవ్వనండి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏ విధంగా ఓదార్పు యాత్ర కోసం ఊరికి చనిపోని వాళ్ళను చనిపోయినట్టు రికార్డు ఏ విధంగా అయిందో ఈ రికార్డు కూడా అటువంటిదే. పేర్లు చెప్పమనండి, ఎఫ్ఐఆర్లు చూపిమనండి, మీకు చూపిమనండి, ప్రజలకు చూపిమనండి, కోర్టుకు పోయి చెప్పమనండి, హైకోర్టులో వేసి సామూహికంగా ఈ కేసులు జరిగినాయని అఫిడవిట్ ప్రొడ్యూస్ చేయమనండి. అంటే నిజమైతే బయటకు వస్తాయి కదా, ఎవరు ఆ వ్యక్తులు, దానికి ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది. కాబట్టి ఛాలెంజ్ చేయండి. ఇప్పుడు నీకు ప్రతిపక్ష పాత్ర కావాలని హైకోర్టు పోయినావు కదా, ఇది కూడా ఇంతమంది కేసులు చనిపోయినారు, ప్రభుత్వం మీద యాక్షన్ తీసుకొని కోర్టుకు పోమనండి, చూపిమనండి. మీ ప్రెస్ కూడా ఒకటి ఛార్జ్ షీటు లేదా అఫిడవిట్ కాపీ మీకు చూపిమనండి, నిజం తెలుస్తుంది. దొంగ మాటలు, దొంగ కూతలు, అబద్ధం మాటలు. తనకు అధికారం కావాలా, పోయింది. చేప పిల్ల నీళ్లు లేకుంటే ఎలా గిల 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 కొట్టుకుంటుందో, అతనికి పదవి పోవడం వలన అతని యొక్క చేప పిల్ల మాదిరి నీళ్లు లేని చేప పిల్ల మాదిరి అయింది. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో కాదు, అసలు వార్డు మెంబర్ కూడా కండక్ట్ చేసేదానికి అర్హత కాదు, అతనికి అర్థం కూడా లేదు, అర్హత లేదు, అర్థం లేదు. ఇటువంటి వ్యక్తులు అతని యొక్క ఎవడు కూడా డెమోక్రసీలో అటువంటి వ్యక్తులు కంటెస్ట్ చేయకూడదు. రాబోయే రోజుల్లో అటువంటి పరిస్థితి రాకూడదు. ముఖ్యమంత్రి గారు పదే పదే అటువంటి ఆలోచన ఎవరు చేయొద్దని చెప్పినాడు. మేము కూడా చేయమని డిసైడ్ అయినాం. ఫ్యాక్షనిజం వద్దు, రౌడీజం వద్దు, టెర్రరిజం వద్దు, నక్సలిజం వద్దు అనేది డిస్ప్లే జరిగింది. ఎక్కడ ఈ డెమోక్రసీలో జరిగితే ఈ దేశమంతా ఇప్పుడు పరిస్థితిలో మనము మూడో స్థానానికి ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం మూడో స్థానానికి పోవాలా, మూడేళ్లలో 47 నాటికి మొదటి స్థానం రావాలా, ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో మొదటి స్థానంలో ఉండాలా. కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు గారి యొక్క సారథ్యంలో పవన్ కళ్యాణ్ యొక్క సపోర్టుతో రావాల్సిన దానికి మీరే గమనించారు. అమరావతికి 15,000 కోట్లని, పోలవరం అంతా నిధులు మాకే అని, రైల్వే జోను రైల్వేకు ఎక్కడ లేని విధంగా 9,200 కోట్లని, అమరావతికి కూడా స్పెషల్ ట్రైన్ అని, చుట్టూ రింగ్ రోడ్ అని, ఇక్కడ నుంచి హైదరాబాద్కు స్పెషల్గా రోడ్ అని, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి సపోర్ట్ అని, మా కడప కొబ్బరికి సపోర్ట్ అని, కడప స్టీల్ ఫ్యాక్టరీకి సపోర్ట్ అని, ఓర్వకల్లు కర్నూలుకి బెంగళూరు హైదరాబాద్ కారిడార్లో ఓర్వకల్లుకు సపోర్ట్ అని, హౌసింగ్ సంఖ్య పెంచడం అని, హౌసింగ్ నిర్మాణం అని, నేషనల్ హైవే సంఖ్య పెంచాలని, జలజీవన్ మిషన్ కూడా డబ్బులని, ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో పిఎంఈజీపీ ముద్రా లోన్లు సంఖ్య పెంచాలని కొత్తదనం ఆలోచన. నిర్మలమ్మ మొన్న పెట్టిన బడ్జెట్ మోడీ గారి సారథ్యంలో సూపర్ బడ్జెట్ మన రాష్ట్రానికి. ముత్తుకుంటారు, మన రాష్ట్రానికి బీహార్కు ఎక్కువ ఇచ్చారు, మాకు ఇవ్వలేదని. అప్పుడన్నా తెలియాల ఈ జగన్ రెడ్డికి. తోటి అక్కడ ఉండబడిన సపోర్ట్ చేసిన వాళ్ళు అంటారు కదా ఎక్కువ ఇచ్చారు రాష్ట్రానికి అని, ఇతను తక్కువ ఇచ్చాడు అంటారు. పక్కన అఖిలేష్ యాదవ్ ఉన్నాడు, అక్కడ ఉండబడిన మహారాష్ట్ర వాళ్ళు బీహార్కు ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ నిధులు ఇచ్చారంటారు, వీళ్ళు మాత్రం తక్కువ ఇచ్చారంటారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే ఏం ఇంగిత జ్ఞానం లేదు. ఎట్లో ఒకటే సీటు కావాలా, ఎట్లో ఒకటే అబద్ధాలు ఆడాలా. ఆ డొక్కు సాక్షి పేపరు మళ్ళీ సోషల్ మీడియా మొదలుపెట్టినాడు. ఇవి పోవాలా, ఈ రాష్ట్రం బాగుపడాలా, మేమందరం గట్టిగా ఉన్నాం. మరింత మా ఆలోచనలు కూడా నిన్న ముఖ్యమంత్రి గారు హెచ్ఓడీల మీటింగ్ కూడా జరిగింది విత్ ఆల్ మినిస్టర్స్. అందరూ కొత్తదనంగా వెతకండి, కొత్త ఆలోచన చేయండి, డబ్బు లేవని బాధపడాల్సిన పనిలే, మనసు ఉంటే మార్గం ఉంటుందని చెప్పినాడు, మనీ దొరుకుతుందని చెప్పినాడు. కాబట్టి ఈ రాష్ట్రం బాగు చేసే దానికోసం మా కూటమి ఆధ్వర్యంలో సూపర్ డూపర్ కాబోతుంది. అతనికి శాశ్వతంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మంచి చేసే దానికోసం మేము పాటుపడతాం. Thank you.